కొట్టి అంత పెద్ద కొన్ని లక్షల గజాలు, లక్షల గజాలు రోడ్ల కోసం వదిలిపెట్టిన ప్రాజెక్టులో, వేల గజాలు కాదు, 1,50,000 గజాల రోడ్లు పెట్టిన ప్రాజెక్టులో, దాంట్లో 2 కోట్ల పైగా ఖర్చు పెట్టి టెంపుల్ కట్టిన ప్రాజెక్టులో, ఎలాంటి కమిట్మెంట్ లేకుండా కమ్యూనిటీ హాల్, ఫంక్షన్ హాల్ కడుతున్న లొకేషన్ లో, ఎన్నో ఎమ్యూనిటీస్ డెవలప్ చేస్తున్న ప్రాజెక్టులో 3,900 రూపాయల గజం కొని ఆ గజాన్ని 10,000 రూపాయలకి, 12,000 రూపాయలకి మనం అమ్మినప్పుడు, అమ్మటానికి వెళ్ళినప్పుడు రీసేల్లో కొనుక్కుంటున్నా అమ్ముతున్న పరిస్థితుల్లో మనం ఇల్లు కట్టిస్తుంటే తక్కువ రేటుకి 19,90,000 రూపాయలు, 167 గజాల స్థలము, 800 అడుగుల బిల్డింగు, 2 ఫ్లోర్లు కావాల్సిన స్టీల్ స్ట్రెంత్ తోటి, చుట్టూ దాని కాంపౌండ్ వాళ్ళు గ్రానైట్ స్టెయిర్ కేస్ తోటి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా సూపర్ స్ట్రాంగ్ గా కేవలం 19,90,000 రూపాయలకి భారతదేశంలో ఎక్కడా ఇవ్వలేని పరిస్థితుల్లో కట్టిన ఇల్లు ఇచ్చిన పరిస్థితుల్లో.